Hi guys, welcome to my YouTube channel RaviLaav Vlogs. So ఇంకెందుకైతే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియో చూడగానే మీకైతే అర్థమైపోయి ఉంటుంది ఈరోజు వ్లాగ్ ఏంటి అన్నది. ఇంకెందుకైతే ఆలస్యం, భోగి వ్లాగ్ అనమాట. సో మీరైతే స్కిప్ చేయకుండా వీడియో అయితే ఎండ్ వరకు కూడా చూడండి. కానీ భోగి అయ్యి ఫిఫ్టీన్ డేస్ తర్వాత అప్లోడ్ చేశాను, అయినా సరే ప్లీజ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరు ఎలా జరుపుకున్నారు భోగి? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. అట్ the same time ఇది మాకు మ్యారేజ్ అయ్యాక సెకండ్ భోగి అనమాట. సో ఇంకైతే ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి కొత్త డ్రెస్ అయితే వేసుకున్నాను. యాక్చువల్లీ నేనైతే ఈ డ్రెస్ అయితే వేసుకుందామని చెప్పేసి తీసాను, కానీ వేరే డ్రెస్ అయితే వేసాను. ఎందుకంటే మా husbandకి ఈ టాప్ వద్దు, వేరే టాప్ అయ్యి అని చెప్పారు. ఇదైతే పండగ తీసింది అయితే కాదు, దివాళీకి తీసింది టాప్ అది. సో మంచిగా మార్నింగ్ అయితే దీపం అయితే పెట్టేసుకున్నాము, నేను మా సాయక్క కూడా. బిఫోర్ ఫైవ్ థర్టీకే దీపం అయితే పెట్టేసాము. ఇంక ఇంతకు మించి ఎర్లీ మార్నింగ్ అయితే పెట్టడం అయితే కష్టమే. సో మా చిట్టలు అయితే ఇక్కడ ఏం చేస్తుందో చూడండి.
ఎక్కడ తగిలింది కొట్టేసి, ఎక్కడ తగిలింది అబ్బా కొట్టేసి.
సో ఆ విధంగా ఉంటుందండి మా సుదీక్ష అల్లరైతే. తను అక్కడ పడిపోయిందని చెప్పేసి వెళ్ళి కొడుతుందనమాట. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు కూడా ఈ విధంగానే అల్లరి చేస్తారేమో మరి. సో బయట తులసి మొక్క దగ్గర కూడా దీపం అయితే ఎర్లీగానే అయితే పెట్టేశాను. సో బయట కూడా రంగోలీ అయితే భోగి రోజు ఆ విధంగా అయితే వేశాను. నాకు రాదు, యూట్యూబ్లో చూసి అయితే వేశాను. ఇంకేంటి ఫ్రెండ్స్, మీ భోగి కూడా బాగానే జరుపుకొని ఉండుంటారు. నేను మా husband అయితే కిందన అపార్ట్మెంట్లో కిందన అందరూ మంట వేస్తారనేసి రెడీ అయితే అయ్యి వెళ్ళడానికి చూసామన్నమాట. మా husband అంటున్నారు వీడియో అది తీయకు, నాకు నచ్చదు అనేసి అంటున్నారు. అయినా సరే నేను తీస్తాను. సో చేదైతే తాగాలి కాబట్టి తాగేశాను. తాగేసి కిందకైతే వెళ్ళిపోయాము మంట దగ్గరికి. ఫైవ్ ఫార్టీ ఫైవ్ కల్లా స్టార్ట్ చేశారు. అలా ఒక్కొక్కరు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైతే గ్యాదర్ అయ్యారనమాట.
హ్యాపీ భోగి అని చెప్పేసి అక్కడ కలర్స్తో కూడా రాశారు. ముందు రోజు నైట్ చాలా టైం టేకింగ్ అయితే అయ్యింది అలా రాయడానికి. అదేవిధంగా చిన్నపిల్లలందరూ కూడా గ్యాదర్ అయ్యారు. వాళ్ళకి ఫొటోస్ అవి కూడా తీసుకున్నారు. అక్కడ మా చిట్టలతో కూడా ఫొటోస్ పిల్లలందరూ తీసుకుంటున్నారు. కానీ మా సుదీక్ష అయితే నించోడానికి అయితే ఇష్టపడట్లేదు. మా సాయక్క వెళ్ళారు కానీ అయినా సరే అది ఉండట్లేదు. మా చిట్టి తల్లి డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్యూట్గా ఉంది కదా. సో ఒక విషయం అయితే చెప్పాలి, ఆల్రెడీ భోగి వ్లాగ్ అయితే అప్లోడ్ చేశారు ఈ ఛానల్లో. మళ్ళీ భోగి వ్లాగ్ అప్లోడ్ చేయడం ఏంటి అని కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు. సో అదొచ్చేసి మా సిస్టర్ రవి లావణ్య వాళ్ళిద్దరు కలిపి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది వ్లాగ్. ఇది వచ్చేసి నేను మా husband అంటే రమ్య సురేష్ మేమిద్దరమి ఎలాగ మా ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాము భోగి అన్నది వ్లాగు. సో ఎవరు కూడా కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు, చాలామంది అడుగుతున్నారు అందుకనేసి చెప్తున్నాను. నేను వేరేగా ఛానల్ పెట్టాను కానీ అవి సరిగ్గా వెళ్ళట్లేదు ఆ ఛానల్లో అనేసి ఈ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో గాయస్, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే మా husband కోసం ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాము కార్లో. కారు కూడా ఫెసిలిటీ వాళ్ళ కంపెనీ వాళ్ళే పెట్టుకున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా ముందు వ్లాగ్లో, భోగికి సంక్రాంతికి అయితే మా husband ఉండరు అనేసి. సో అస్సాం అయితే వెళ్తున్నారు, చాలా దూరంగా అయితే వెళ్తున్నారు. ఫిఫ్టీన్ డేస్లో వచ్చేస్తాను అని చెప్పారు కానీ ఫిఫ్టీన్ డేస్ అయితే వెళ్ళి అప్పటికే అయిపోయింది కానీ ఇంకా అయితే రాలేదు. ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే పట్టొచ్చు. సో ఏదైనా సరే హస్బెండ్స్ దూరంగా వెళ్ళి రావడము అంటే మాత్రం చాలా కష్టమైన పని. మనకి ఇది ఒకే ఒక్కసారి వాళ్ళు వెళ్ళి వస్తున్నారు, కానీ ఆర్మీ వాళ్ళైతే ఎప్పుడూ వెళ్తూనే ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారో కానీ. ఫస్ట్ టైం అనమాట నేను ఎయిర్పోర్ట్కి అయితే రావటం, ఎప్పుడు కూడా రాలేదు. సో నేనైతే ఎప్పుడు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఈ విధంగా మా husband దూరంగా వెళ్తారు అనేసి. మ్యారేజ్ అయిన వన్ ఇయర్ దాటేసింది కానీ ఎప్పుడూ నాతోనే ఉన్నారు. యాక్చువల్లీ అయితే ఆషాఢంలో కూడా దూరంగానే ఉన్నారు కానీ వీక్లీ వీక్లీ అయితే వచ్చి మీట్ అయ్యేవారు. కానీ ఇప్పుడు అలా కాదు కదా. సో ఇక్కడ మేము ఫొటోస్ అవి దిగాము అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర ఎంట్రన్స్లో. అలాగే లంచ్ కూడా చేసేసి అయితే ఇంకా లోపలికి మా హస్బెండ్కి సెండ్ ఆఫ్ అయితే ఇవ్వడానికి అయితే వెళ్ళాము. లోపలికి అయితే వెళ్ళలేదు కానీ కొంచెం ఎంట్రన్స్ వరకు అయితే వెళ్ళాము.
కానీ నేనైతే మాత్రం కొంచెం కూడా ఎమోషనల్ అయితే అవ్వలేదు. తను వెళ్ళేటప్పుడు మనసులో అయితే ఉంది, చాలా పెయిన్గా అనిపించింది. ఎందుకంటే తను ఆఫీస్కి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ సెవెన్కి వస్తారు. నేను కాలేజ్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పుడు సెవెన్ అవుతుంది, ఎప్పుడు సెవెన్ అవుతుంది అని ఆలోచిస్తూ ఉంటాను. అలాంటిది ఇప్పుడు ఇన్ని రోజులు తను చూడకుండా ఉండాలి అంటే మాత్రం కొంచెం కష్టమైన సిచ్యువేషనే. అయినా సరే కూడా నేను ఎమోషనల్ అవ్వలేదు. కానీ నాకైతే చాలా బాధ ఉంది. కానీ కళ్ళల్లో అయితే వాటర్ అయితే అసలు ఇంత చిన్న డ్రాప్ కూడా రాలేదు. సో మా husband వెళ్ళాక రవి, మా సిస్టరు, నేను, మా ముగ్గురిమి రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేసి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. సో గాయస్, మీరైతే నా వ్లాగ్ అయితే వినిపించకపోతే ఫుల్గా వాల్యూమ్ అయితే అయితే వీడియో మీ మొబైల్లో వీడియో వాల్యూమ్ ఫుల్గా పెట్టయితే వినండి. ఎందుకంటే నా దగ్గర మైక్ లేదు కాబట్టి మీకు వాయిస్ అయితే వినిపించటం లేదు వీడియో రన్నింగ్ అవుతున్నప్పుడు. సో ఎయిర్పోర్ట్ నుంచి లంచ్ చేసి ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మా husband ఫోన్ చేశారు. యాక్చువల్లీ టూ ఫ్లైట్స్ అనమాట వాళ్ళు అస్సాం వెళ్ళడానికి. వైజాగ్లో ఫ్లైట్ ఎక్కి ల్యాండ్ అయిన తర్వాత ఇంకో ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు నాకు వీడియో కాల్ అయితే చేశారు. ఫ్లైట్లో అయితే సంథింగ్ తినడానికి ఇచ్చారంట, కానీ అదైతే తనకైతే నచ్చలేదు. మోస్ట్లీ నచ్చదు, ఎందుకంటే అవన్నీ పచ్చి పచ్చిగా వేసి ఇస్తారు. అక్కడ ఫుడ్ కూడా తనకైతే నచ్చట్లేదు. తను వెళ్ళి ఇప్పటికే ఫిఫ్టీన్ డేస్ అయితే అయిపోయింది, కానీ ఇంకా అయితే రాలేదు. సో నాకైతే అలవాటు అవుతుంది. కానీ ఈ ఫిఫ్టీన్ డేస్లో కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ తను లేకపోవడం వల్ల నేను చాలా మిస్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంటే తన వాల్యూ ఏంటో నాకు తెలిసింది. అసలు మా ఇద్దరేమో దగ్గర ఉంటే చాలా గొడవలు అవుతాయి. అలాంటిది తను దూరం వెళ్ళిపోవడం వల్ల నాకు తెలిసిందంటే తను నా కోసం పక్క నుండి ఏమేం చేస్తున్నారు అన్నవన్నీ కూడా నా మైండ్కి అయితే బాగా ఇప్పుడైతే తట్టాయి. సో ఇలాంటి సిచ్యువేషన్ అయితే రావాలి. వైఫ్ అండ్ husband ఎప్పుడైనా సరే కొన్ని రోజులు సపరేట్ అయ్యే సిచ్యువేషన్ రావాలి. అప్పుడు ఒకరి వాల్యూ ఒకరికి తెలుస్తుంది అనమాట.
మా చిట్టెలు కూడా వీడియో కాల్లో అయితే వాళ్ళ బాబాయ్తో అయితే మాట్లాడింది. వెళ్ళిన తర్వాత కూడా డైలీ అయినా సరే వాళ్ళ బాబాయ్తో అయితే మాట్లాడుతుంది. అడగకుండానే ముద్దులు పెట్టేస్తుంది, ఫ్లయింగ్ కిస్లు ఇచ్చేస్తుంది, ఫుల్గా నవ్వేస్తుంది. అమ్మో అంటే వాళ్ళ బాబాయ్ డైలీ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత పక్కాగా సుదీక్షతో అయితే టైం అయితే స్పెండ్ చేస్తారు. అంటే ఆ అటాచ్మెంట్ అన్నది తను వెళ్ళిపోయిన తర్వాత నేను పాప వాళ్ళ బాబాయ్తో వీడియో కాల్ మాట్లాడినప్పుడైతే గమనించాను. ఏదైనా సరే చిన్నపిల్లలతో బాండింగ్ అన్నది చాలా బాగుంటుంది, క్యూట్గాను. సో అక్కడ వీడియోలో గమనించండి, ఏరోప్లేన్ కనిపిస్తుంది కదా మీకు కూడాను, అదే నాకు చూపిస్తున్నారనమాట. చూడు అక్కడ ఏరోప్లేన్ ఉంది, ల్యాండ్ అయింది, అదే ఎక్కాలి ఇప్పుడు మేము అనేసి. నేను ఎంతసేపు మాట్లాడితే అంతసేపు కూడా మా సుదీక్ష అయితే వాళ్ళ బాబాయ్తో వీడియో కాల్ మాట్లాడుతూనే ఉంది. ఆ రోజైతే ఆ వీడియోలోకి వచ్చి బాయ్ చెప్పడము, ఫ్లయింగ్ కిస్సులు ఇవ్వడం అవన్నీ చేష్టలు అయితే చేసేది. చూడండి చూడండి ఇప్పుడు ఎలాగ చూస్తుందో వాళ్ళ బాబాయ్ వైపు. వాళ్ళ బాబాయ్ ఏరని చెప్పేసి రూమ్ మొత్తం వెతికేసేది. మర్చిపోతుందేమో ఈ పాటికి వాళ్ళ బాబాయ్ని. చూడాలి వచ్చిన తర్వాత సుదీక్ష రియాక్షన్ ఎలా ఉంటుందో క్యాప్చర్ చేసి అయితే పెడతాను. సో గైస్, తను అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి రూమ్ ప్రొవైడ్ చేశారు, ఫ్లైట్, ఇంకా చిన్న చిన్న మూమెంట్స్ అవన్నీ కూడా క్యాప్చర్ చేసి మీకు వ్లాగ్ రూపంలో అయితే పెడతాను. సో ఈ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మాకు కూడా కొంచెం మెమరబుల్గా ఉంటుందని తప్ప ప్రతి వీడియో అప్లోడ్ చేయాలని అయితే కాదు. సో ఇదండి మా వ్లాగ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.